వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ 5న ఘనంగా ప్రారంభం కాబోతోంది.
సార్, నేను ఒక సమస్య ఫేస్ చేస్తున్నాను సార్. అంటే అది సమస్య అనాలో అది ఏమనాలో నాకైతే తెలియటం లేదు సార్. అది నేను ఎవరితో చెప్పుకోలేకపోతున్నాను సార్. ఇంకా ఈ ప్రోగ్రామ్ నేను రెగ్యులర్ గా చూస్తుంటాను. ఎందుకో సార్ నాకు ఇది షేర్ చేయాలి, దీని గురించి ఒక నిర్ణయం తీసుకోవటానికి నాకు ఇంక ఎవరు నాకు తెలియటం లేదు సార్. ఎందుకంటే మా రిలేటివ్స్ కానీ ఎవరు కూడా నాకు సజెషన్ ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు సార్. అందుకనేసి నేను కాల్ చేశాను సార్. దయచేసి కొంచెం వినడానికి నా కోసం కొంచెం టైం ఇవ్వండి సార్ ప్లీజ్.
చెప్పండి అమ్మా వీణా గారు.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి, అసలు ఏంటి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది?
మేడం, మాది ఒక చిన్న ఫ్యామిలీ మేడం. నేను, హస్బెండ్, ఇద్దరు పిల్లలు ఉంటాము. మేము మంచిగా మా ఫ్యామిలీ బాగా జరుగుతుంది. అంటే మా హస్బెండ్ కూడా మంచి ఉద్యోగం చేస్తున్నారు. మేము బాగా ఉండేవాళ్ళం మేడం. ఒక 2 ఇయర్స్ నుంచి చాలా కష్టాలు పడుతున్నాం మేడం. ఎందుకంటే ఒక సిచ్యువేషన్ ఒకటి మా లైఫ్ లో అనుకోకుండా ఒకటి జరిగింది మేడం. అదేంటంటే మా హస్బెండ్ కు రెండు కాళ్ళు ఒక యాక్సిడెంట్ లో పోయాయి మేడం. అప్పుడు ఆ 2 ఇయర్స్ నుంచి ఆయన బెడ్ లోనే ఉన్నారు మేడం. ఆయనకు సరిగా ట్రీట్మెంట్ కూడా ఇప్పించలేకపోతున్నారు మేడం. ఎందుకంటే మేము ఫైనాన్షియల్లీ చాలా ఒక దిగజారిపోయిన స్థితిలో ఉన్నాం మేడం. ఎందుకంటే ఆయన మాత్రం సంపాదిస్తున్నారు. ఇప్పుడు సడన్ గా ఆయనకి ఇలా జరిగింది కదా, ఆయన బెడ్ లో ఉన్నారు. ఇద్దరు పిల్లలు చూస్తే చిన్న వాళ్ళుగా ఉన్నారు మేడం. వాళ్ళు స్కూల్ కి వెళ్ళే పిల్లలు మేడం.
ఓకే ఓకే.
నాకు ఎవరు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు మేడం.
మీ వయసు ఎంతమ్మా? పిల్లల వయసు ఎంత? మీ వారి వయసు ఎంత? ఎంతకాలం అయింది పెళ్ళయి?
సార్, మా వారి వయసు 41 సార్.
మీదమ్మా?
నాకు 34 ఉంది సార్.
34. పిల్లలమ్మా?
పిల్లలు ఒకరు 12 సంవత్సరాలు ఒకరు ఉన్నారు సార్. ఇంకొకరు 14 ఇయర్స్ ఒకరు ఉన్నారు.
ఓకే ఓకేనమ్మా. మీరు చాలా సంవత్సరాలు బట్టి బెంగళూరులోనే సెటిల్ అయ్యి ఉన్నారు.
అవునవును సార్.
మీరు చదువుకున్నారా వీణా గారు?
నేను చదువుకున్నాను సార్. నేను డిగ్రీ చేశాను సార్. కానీ ఎక్కడ నేను జాబ్ అయితే నేను చేయలేదు సార్. అంటే
జాబ్ చేయలేదు.
ఓకే ఓకే.
చేసే అవసరం నాకు రాలేదు సార్.
అతనే చేసేవారు.
అంటే పిల్లలు కరెక్ట్గా వయసుకు వచ్చి ఉన్నారు.
ఇప్పుడు మీ వారైతే కనుక కంటిన్యూస్గా జాబ్లోనే ఉన్నారు. బిజినెస్ కాదమ్మా అతను చేసేది జాబ్.
ఆయన చేసే జాబ్ సార్, అది ఒక సెమీ గవర్నమెంట్ లాగా ఉంది సార్ అది కంపెనీ.
ఓకే.
ఓకే ఓకే
దాంట్లో చేస్తున్నారు. ఆయనకు 40,000 వరకు శాలరీ వస్తుంది సార్ అప్పుడు.
ఓకే. సమస్య ఏంటండి చెప్పండి.
మేడం, సమస్య ఇప్పుడు ఆయన జాబ్ కు వెళ్ళట్లేదు. ఇంకా మాకు ఇల్లు జరగడం చాలా కష్టం అయిపోయింది మేడం. ఇంకా నేను కూడా కొన్ని చోట్ల అక్కడ ఇక్కడ ప్రయత్నాలు చేశాను, కానీ చాలా తక్కువ శాలరీ ఇస్తామంటున్నారు.
అలాగే మా హస్బెండ్ ఎక్కడ వర్క్ చేస్తున్నారో వాళ్ళని నేను కాంటాక్ట్ అయ్యాను మేడం, అప్రోచ్ అయ్యాను.
Okay, super.
వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు జాబ్ ఇస్తామన్నారు సార్. నేను వెళ్ళి కలిశాను సార్ జిఎం గారిని.
Very good. Very good.
వాళ్ళు జిఎం గారు నా ప్రొఫైల్ అన్ని చూశారు. నేను కూడా డిగ్రీ చేశాను కదా, చూశారు వాళ్ళు. ఓకే, మేము మీ ఫ్యామిలీకి మేము సపోర్ట్ ఇస్తాము, మీకు జాబ్ ఇస్తాము అనేసి వాళ్ళు ఒప్పుకున్నారు సార్ వాళ్ళు.
సాలరీ అమ్మా? సాలరీ మాట్లాడారా?
సార్ శాలరీ కూడా ఒప్పుకున్నారు సార్. అంటే నా స్కిల్స్ అవి వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు సార్, వాళ్ళకు నచ్చినారు. అంటే నా పర్ఫార్మెన్స్ వాళ్ళకి నచ్చింది సార్.
ఓకే,
అలాగే శాలరీ కూడా 60+ వరకు ప్లస్ నుంచి శాలరీ స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ అని చెప్పారు సార్.
అదేంటమ్మా?
60+.
ఎందుకలాగా? ఎందుకమ్మా ఎక్కువ ఎందుకు ఇస్తున్నారు మీకు?
అంటే సార్ నేను వాళ్ళ కంపెనీకి నేను వర్క్ చేయడానికి కొన్ని నా దగ్గర ఎక్స్ట్రా స్కిల్స్ ఉన్నాయి సార్.
ఓకే.
సో మీ చదువు మీకు ప్లస్ అయింది అనుకోవాలి, అంతే కదా వీణా?
అంటే అది అనుకోకుండా ప్లస్ అయింది మేడం.
ఓకే,
అందుకనేసి వాళ్ళకు ఎలాంటి క్యాండిడేట్ కావాలో అలాంటి ఒక క్యాండిడేట్ గా నేను దొరికానని వాళ్ళు హ్యాపీ అయ్యారు మేడం.
సంతోషం కదా.
మేడం చాలా సంతోషంగానే ఉంది కానీ మేడం వాళ్ళు ఒకటి అడిగారు మేడం, అది ఏం ఎలా చెప్పాలో మీకు నాకు తెలియటం లేదు మేడం.
వాళ్ళు అంటే ఎవరమ్మా?
అదే మేనేజ్మెంట్ జిఎం గారు అండి.
జిఎం గారు. ఓకే. ఏం అడిగారమ్మా? లంచం అడిగారా?
లేదు సార్, లంచం ఏం అడగలేదు సార్. ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు కదా సార్, వాళ్ళకి తెలుసు మేము చాలా ఫైనాన్షియల్లీ డౌన్ పొజిషన్ మాకు ఉంది అని తెలుసు సార్. వాళ్ళు లంచం ఏం అడగలేదు సార్ వాళ్ళు.
సంకోచించకుండా చెప్పండి అమ్మా.
అంటే సార్ అది ఎలా చెప్పాలో తెలియటం లేదు సార్. నేను ఏమో సార్, నేను మీకు ఎదురుగా అయితే నేను కనిపించాను కాబట్టి నేను చెప్పాలనేసి అనుకుంటున్నాను సార్.
చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా. మీరు ఏదో పప్పులో కాలేయక ముందే చెప్పాలి.
చెప్తేనే కదా తెలుస్తుంది.
ఇలాంటివి చెప్పుకుంటేనే ఇలాంటి సమస్యలకు పరిష్కారం. చెప్పండి, మాకు కొంతవరకు అర్థం అవుతుంది, కానీ మీరు విడమర్చి చెప్పండి.
అంటే వాళ్ళు నన్ను ఒకటి అడగరానిది ఒకటి అడిగారు సార్, ఒక కమిట్మెంట్ అడుగుతున్నారు సార్.
అతను మీకు ఇంతకు ముందు పరిచయం ఉందమ్మా? అంటే మీ హస్బెండ్ వర్క్ చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా మీరు కనిపించారు అతనికి? ఎక్కడన్నా ఫంక్షన్స్లో కానీ ఏదన్నా?
లేదు సార్,
ఎప్పుడు చూడలేదు,
లేదు సార్. నేనైతే ఎప్పుడు అంటే మా హస్బెండ్ కు సంబంధించి అక్కడ కంపెనీలకు వెళ్ళడాలు అలాగే నేను ఎప్పుడు వెళ్ళలేదు సార్ ఇంతవరకు.
వెళ్ళలేదు.
అంటే నేను వాళ్ళని ఫస్ట్ టైమే నేను వాళ్ళని మీట్ అయినాను సార్. అంటే జాబ్ విషయంలోనే నేను వాళ్ళని మీట్ అయినాను. ఇంతవరకు నేనైతే ఎప్పుడు చూడలేదు సార్ వాళ్ళని.
అమ్మా అసలు లోపల నుంచి ఒక రగిలిపోతుందమ్మా కోపం. అసలే ఒక బాధలో ఉండి భర్తని ఆల్మోస్ట్ పోగొట్టుకుని అతను మంచం మీద పడుండేటటువంటి ఒక స్త్రీ నుంచి ఒక వ్యక్తి ఇలాంటిది కోరాడు అంటే కనుక నాకేమనాలో కూడా అర్థం కావట్లేదమ్మా. కానీ ఫస్ట్ టైమే మీరు కలుస్తూనే ఇది అడిగాడా? నీకు జాబ్ ఇస్తున్నాను కాబట్టి నువ్వు నాకు ఇది చేయాలని డైరెక్ట్‌గా అడిగేసాడా?
లేదు సార్, ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు నాతో మంచిగా మాట్లాడారు. మీకు జాబ్ ఇస్తున్నాము, ఇలాగే 60,000 మీకు శాలరీ ఉంటది అన్ని చెప్పారు సార్. నేను సంతోషంగా నేను ఇంటికి వచ్చేసి మా వారికి పిల్లలకు కూడా చెప్పాను సార్. వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయ్యారు సార్. దేవుడు మనల్ని వదలలేదు, మనం ఇంకా హ్యాపీగా ఉంటాము అనేసి చాలా హ్యాపీ అయ్యారు సార్. తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది సార్, ఒకసారి వచ్చి మీరు ఆఫీస్ కు కలవండి అనేసి. నేను మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను సార్. మీ సర్టిఫికేట్ తీసుకొని రండి అన్నారు.
హ్మ్. హ్మ్.
తీసుకొని వెళ్ళాను సార్. తీసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు ఆ టైంలో ఆయన చెప్పారు, మేము మీకు ఉద్యోగం ఇస్తున్నాము, మళ్ళీ మీరు మమ్మల్ని సంతోష పెట్టరా అని అన్నారు సార్. నాకైతే అర్థం కాలేదు ఏం అడుగుతున్నారు అంటే. నేను అన్నాను, అంటే సార్ మేము లంచాలు అవి ఇవ్వడానికి మా దగ్గర ఏం లేదు సార్, మేము మీ రుణం మేము తీర్చుకుంటాము సార్ ఎప్పుడైనా కూడా, ఇప్పుడు ప్రస్తుతం మమ్మల్ని మీరు ఆదుకోండి సార్, లంచం అయితే మేము ఇవ్వలేము సార్ అని అన్నాను సార్. అంటే ఆయన నన్ను మేము లంచం అడగటం లేదు, ఒక కమిట్మెంట్ అడుగుతున్నాము, మీకు అర్థమైంది అనుకుంటాను అని చెప్పారు సార్.
చెప్పులేసుకునే ఎళ్ళావుగా?
అవును సార్.
మరి ఎడం కాలు చెప్పు ఎందుకు తీయలేదు?
సార్ అది నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఏం చేయాలో ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నాను సార్.
నో.
వీణా, ఏం పరిస్థితి అమ్మా? ఏం పరిస్థితి? అతను అడిగిందేంటి, మీరు మాట్లాడేదేంటి?
మేడం నేను ఒక 2 ఇయర్స్ మేడం, నేను ఒక 2 ఇయర్స్ నుంచి 2 సంవత్సరాల నుంచి ఎంత కష్టపడుతున్నానో మేడం, ఎవరికి తెలియదు మేడం.
పరిస్థితులు అంటే ఏంటి? అయ్యుండొచ్చు.
నా హస్బెండ్ కు ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, పిల్లలకు సరైన భోజనం పెట్టలేదు, పిల్లలు స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాను, చాలా బాధపడుతున్నాను మేడం.
కాదు కాదు. ఒక వీణా.
మీరు మీ డిసిజన్ మీ చేతిలోనే ఉంది, మీకు ఇష్టమైతేనే మీరు ఈ జాబ్ కూడా మీకు ఇష్టపూర్వకంగా మేము ఇస్తాము, లేకపోతే ఇంకా మీకంటే మంచి క్వాలిఫైడ్ ఉన్నటువంటి లేడీస్ వాళ్ళంతా రెడీగా ఉన్నారు, వాళ్ళకి వెళ్ళిపోతుంది, చూడండి ఆలోచించుకోండి, మీ ఇష్టము. మేమైతే మాకు కావాల్సింది మేము చెప్పినాము, అది మీ పర్సనల్, మీరు ఆలోచించుకొని మీకు ఉద్యోగం కావాలంటే గిన మీరు ఒక డేట్ మేము ఇస్తాము, ఆ డేట్ కు మీరు మా దగ్గరికి వచ్చేసేయాలి అని చెప్పారు మేడం. సార్ తర్వాత ఇంకా నేను చాలా ఆలోచించాను సార్. నేను టైం తీసుకున్నాను, ఒక వారం రోజుల నుంచి ఆలోచిస్తున్నాను. 10 days అయిపోతా ఉంది ఆలోచిస్తున్నాను. వాళ్ళు నన్ను ఇంకా నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి వచ్చి జాయిన్ అవ్వాలి సార్ జాబ్ కు అని చెప్పారు.
సారీ వీణా, నీకు అడ్డుపడుతున్నానమ్మా, తప్పుగా అనుకోవద్దు. ఆలోచించటం అంటే ఏంటమ్మా? అంటే ఉద్యోగం తీసుకుని ఆడి కమిట్మెంట్కి అగ్రి అవ్వాలనా, లేదంటే మర్నాడు వెళ్ళి చెప్పించుకుని కొట్టాలనా, లేదంటే వాడితో ఎటువంటి కమ్యూనికేట్ చేయకుండా ఇంకోటి ఏదో నీ స్థాయికి నీ డిగ్రీకి తగ్గట్టు 20,000 వచ్చినా చాలు అనేటటువంటి ఉద్యోగానికి పోవాలన్నా? ఆలోచించడం అంటే ఆ 10 రోజుల పాటు ఏం ఆలోచించావు నాకు ఒక్కసారి చెప్పు.
సార్ నేను ఏం ఆలోచించానంటే ఇప్పుడు నేను ఉండే పరిస్థితుల్లో నాకు 10,000 ఒక 20,000 అలాంటి శాలరీస్ అలాంటి జీతం అయితే నాకు సరిపోదు సార్. ఎందుకంటే మా వారికి పెద్ద ట్రీట్మెంట్ ఉంది సార్, 2 కాళ్ళు లేవు కాబట్టి మళ్ళీ పిల్లలకు ఎడ్యుకేషన్.
నీ వ్యక్తిత్వానికి ఎంత వెల కడతావమ్మా? నీ వీణా ఒక్క నిమిషం, నీ వ్యక్తిత్వానికి, నీ పర్సనల్ ఇంటిగ్రిటీకి, ఒక స్త్రీకి ఉండేటటువంటి గౌరవప్రదమైనటువంటి ఒక స్థానానికి, ఒక తల్లికి ఉండేటటువంటి పొజిషన్కి, గౌరవనీయులైనటువంటి ఒక భార్యగా ఉండేటటువంటి పొజిషన్కి ఎంత వెల కడదాం? 20,000, 30,000, 1,00,000 రూపాయల, 2 లక్షల?
సార్ సార్ నేను ఇలాగా సార్ నేను ఒక మాట అంటాను సార్, మీరు పెద్దవాళ్ళు సార్, మీకు అన్ని నాలెడ్జ్ ఉంది సార్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు సార్.
నో నో, పెద్ద చిన్న కాదు నాన్న,
సొసైటీలో చాలా ఇలా జరుగుతున్నాయి సార్. అయితే చాలా మంది నాలాగా చెప్పుకోలేకపోతున్నారు, నేను అయితే చెప్తున్నాను సార్ మీకు. అంటే నా పొజిషన్ ఇలా ఉంది
లేదు నాన్న. ఈరోజు ఇప్పుడు వీణా 1,00,000 మంది మా దగ్గరికి రాలేదు. మా దగ్గరకు వచ్చినటువంటి ఆ 1,00,000 మందిలో ఒక స్త్రీ వీణా అనేటటువంటి వ్యక్తిని వచ్చినప్పుడు ఆ అమ్మాయి యొక్క అమాయకత్వం లేదంటే ఇమోషన్స్లో తీసుకునేటటువంటి నిర్ణయాన్ని కడిగి పారేయవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి నేను నీతో ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను. 10 రోజుల పాటు ఆలోచించిన వీణా ఏ నిర్ణయం తీసుకున్నది చెప్పండి.
సార్. నేను చెప్తున్నాను సార్, మీరు సార్ నన్ను ఎలాగ అనుకుంటారో, నేను ఒక చెడ్డదాన్ని అనుకుంటారో ఏమనుకుంటారో మరి నాకైతే తెలియదు సార్.
నో,
నేనైతే నా కుటుంబం కోసం చేయాలనుకుంటున్నాను సార్. నా కుటుంబం, నా భర్త మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా భర్త ఈ రోజు మంచంలో ఉన్నాడు, ఆయనను చూసుకోవాల్సిన
అంటే మీకు
ఎస్ ఎస్ అమ్మ, నీ గురించి ఏమనుకుంటావు అనేటటువంటి మ్యాటర్ తీసి పక్కన పెట్టండి.
బాధ్యత నాకుంది సార్.
మీరు తీసుకున్న నిర్ణయం ఏంటో ఒకసారి చెప్పండి. అవిటితనంతో బాధపడుతున్న నీ భర్త నీ గురించి ఏమనుకుంటాడనేది తర్వాత సబ్జెక్టు. నువ్వు ఏం నిర్ణయం తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు?
నేనైతే దానికి ఒప్పుకోవాలనేసి నిర్ణయం తీసేసుకున్నాను సార్ ఆల్రెడీ.
అయ్యో దేవుడు, మరి
మరి ఇలాంటప్పుడు మరి మాకెందుకు కాల్ చేసావమ్మా వీణా? మెయిల్ ఎందుకు పెట్టారు మీరు? అంటే మీరు చేసేదాన్ని ప్రోత్సహించాలని చేశారా? ఓకే అమ్మా, వెరీ గుడ్, కంగ్రాట్స్ అని చెప్పేసి డాక్టర్ గారు నేను చెప్తాను అనుకున్నారా?
లేదు మేడం, నాకు అలాంటి ఉద్దేశం లేదు మేడం. ఇది నేను ఎవరితో నేను షేర్ చేసుకోలేకపోతున్నాను మేడం. నా ఇంట్లో నా భర్తను చూస్తే నాకు దుఃఖం వస్తుంది, పిల్లల్ని చూస్తే.
కాదమ్మా, నువ్వు షేర్ చేసుకోవటం కోసం చేసావా, సలహా కోసం చేసావా?
ఇప్పటి వరకు 12, 13 సంవత్సరాల పాటు అబద్ధం ఆడినటువంటి నీ భర్త మంచం మీద కూర్చుని, ఏవండి నేను ఇలా 60,000 జీతం తీసుకునే ఉద్యోగం తీసుకోబోతున్నాను, దానికి ఈ కమిట్మెంట్ కూడా ఉంది అని చెప్పే దమ్ము ధైర్యం నీకు ఉందా నాన్న?
సార్ నేను అలా చెప్పలేను సార్. నేను లైఫ్ లో ఎప్పుడు ఆ మాట చెప్పలేను సార్.
రైట్. అంటే అంటే నీకు నీ అంతరాత్మకు తెలుసు 60,000 అనేటటువంటిది నీ కుటుంబాన్ని తీసి గట్టెక్కిస్తుందనే నమ్మకం నీకు ఎంత ఉందో, నువ్వు తప్పు చేస్తున్నావు అనేది నీ అంతరాత్మకు తెలుసు కాబట్టి నీ భర్త కళ్ళల్లోకి చూసి చెప్పలేనటువంటి దుర్భర పరిస్థితిలో నువ్వు ఉన్నావు వీణా.
అంత ధైర్యం లేదు సార్ నాకు.
ఒక్కసారి దాన్ని తట్టు. బయట సూపర్ఫిషియల్గా మాట్లాడేటటువంటి కనిపించేటటువంటి ఈ బాధలను కాదు, లోపల ఉండేటటువంటి అంతరాత్మ ఈ రోజు కాదు రేపు అడుగుతుంది ప్రశ్నలు, నిన్ను చంపేస్తుంది, ప్రశ్నలతో చంపేస్తుంది నీ అంతరాత్మ. రేపొద్దు నిన్ను పడుకోనివ్వదు, తిన్నివ్వదు, ఒక తల్లి పాత్రలో ఒక భార్య పాత్రలో కూర్చునే స్థానాన్ని నీకు ఇవ్వదు.
కోల్పోతావమ్మా.
నీ వైపు నీ అంతరాత్మ పదే పదే వేలెత్తి చూపెట్టి మూర్ఖురాలా ఎంత పిచ్చి పని చేసావు అనేటటువంటిది ఒక భాష వాడుతుంది. అది తట్టుకునే దమ్ము ధైర్యం నీకు ఉందో లేదో ఒక్కసారి ఆలోచించుకో.
సార్ చాలా ఆలోచించాను సార్. రాత్రి మొదలు నేను ఇదే ఆలోచించాను సార్. నేను ఏం చేస్తున్నాను ఈ 10 రోజులు నాకు తెలియలేదు సార్. నేను ఇదే
ఈ 2 సంవత్సరాల పాటు ఇల్లు ఎలా గడిచింది?
సార్ చాలా ఘోరంగా గడిచింది సార్. ఎక్కడెక్కడో అప్పులు తీసుకున్నాం సార్. ఆ అప్పుల వాళ్ళకి ఇప్పుడు అప్పులు కూడా కట్టలేని స్థితిలో ఉన్నాము. వాళ్ళు వచ్చి ఒకటే గొడవలు చేస్తున్నారు సార్.
డెస్పరేట్ సిచ్యువేషన్లో ఇంక డిప్రెషన్ వచ్చేసి
దీనికోసమే సార్ నేను నాకు కేవలం నా శరీరాన్ని నేను చూసుకోవటం లేదు సార్. నా శరీరం మలినం అయిపోతుంది. నా ఫ్యామిలీ ముఖం చూసి నేను ఇలా చేస్తున్నాను సార్. సార్ నేనైతే ఇది నా రిలేటివ్స్ కు ఎవరికి, నా ఫ్రెండ్స్ కి ఎవరికి కూడా ఈ మ్యాటర్ చెప్పలేదు సార్.
ఎవరికి చెప్పలేవు బా, చెప్పలేవు, చెప్పేటటువంటి పరిస్థితి కాదు, చెప్పగలిగేటటువంటి సమాజంలో మనం లేము, చెప్పేటటువంటి వ్యక్తిత్వం నీది కాదు కాబట్టి చెప్పలేవు, అది మనకు తెలుసు. That is a different story. కానీ ఈరోజు నా కుటుంబం గురించి, నా కుటుంబం గురించి, నా పిల్లలు, నా భర్త గురించి అంటున్నావు కదా, రేపొద్దున వాళ్ళే చీకొట్టే పరిస్థితి వస్తే కనుక తట్టుకోగలవా?
వాళ్ళే చీ కొడతారు.
కేవలం డబ్బులు ఒకటేనా ఇక్కడ సమస్య? అప్పులు తీర్చటం ఒకటేనా ఇక్కడ సమస్య? ఈ డబ్బులు కావాలి, అప్పులు తీర్చాలి అనేటటువంటి దారి ఇది ఒకటేనా దారి? ఒళ్ళు అమ్ముకుంటేనేనా? సారీ ఇలా మాట్లాడుతున్నాను తప్పుగా అనుకోకండి. ఈరోజు మీ శరీరాన్ని పణంగా పెట్టారు మీరు అక్కడ. మీ శరీరాన్ని, మీ వ్యక్తిత్వాన్ని, మీ ఇంటిగ్రిటీని, మీ గౌరవాన్ని, మీ కుటుంబ ప్రతిష్టని, పరువుని అన్నిటిని ఈరోజు పణంగా పెట్టారు. ఇంకో సంవత్సరం అయినా పస్తులు ఉండొచ్చేమో కానీ దయచేసి ఇటువంటి నిర్ణయానికైతే మాత్రం రాకండి అమ్మా. చాలా బాధగా ఉంది, గుండె రగిలిపోతుంది. దానికి పైపెచ్చు 10 రోజులు ఆలోచించేశానండి, 11వ రోజు నిర్ణయం తీసేసుకున్నానండి. అయినా కానీ మీకు ఒకసారి చెప్పాలి కదా, ఎవరికి చెప్పుకోలేదు కాబట్టి మీకు చెప్పుకున్నాను. మా కళ్ళల్లో నీ పరువు ఏంటి అనేది ఇంపార్టెంట్ కాదమ్మా. రేపొద్దున మీ పిల్లలు, మీ భర్త మిమ్మల్ని ఎలా చూడబోతున్నారు అనేటటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఈ రోజు ఇక్కడ. నిర్ణయం తీసుకున్న తర్వాత మా దగ్గరికి రావటం ఏంటమ్మా? ఎందుకు తీసుకున్నారు అలాంటి నిర్ణయం?
మీ తల్లిదండ్రులు ఎందుకు నిన్ను కని పెంచి పెద్ద చేసి ఒక గౌరవప్రదమైనటువంటి ఒక ఇంట్లోకి ఎందుకు పంపించారు? ఎందుకు వెనక ముందు ఎందుకు ఆలోచించట్లేదు మీరు? బహుశా మీరు ఏమైనా డిప్రెషన్లో ఉన్నారా? ఒక భావోద్రేకంలో ఉన్నారా? ఆలోచన శైలి కోల్పోయారా? మీ ప్రశ్న మీరే అడుక్కుని మీ సమాధానం మీరే చెప్పుకుంటున్నారా?
నేను ఈ నిర్ణయం నేను తీసుకున్నాను సార్. తీసుకోవడం వల్ల ఒకవేళ ఫ్యూచర్ లో నాకు ఇంకా ఏదైనా నాకు ఎఫెక్ట్ జరుగుతుందా, నా పిల్లల పైన ఇది ఏదైనా ప్రభావం చూపిస్తుందా, లేకపోతే ఫ్యూచర్ లో అని ఇది నాకు ఆలోచన చాలా ఎక్కువ అయిపోయింది మేడం.
అది మేం చెప్పాలా వీణా?
ఏం చేయాలి
వీణగారు ఒక్కసారి వినండి. ఆ విషయం ఇంకొకరు చెప్పాలా అండి? ఫ్యూచర్లో ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా, పిల్లల వైపు నుంచి ఏదైనా వ్యతిరేకత వస్తుందా, సమాజం నుంచి కానీ మీ భర్త వైపు నుంచి కానీ కుటుంబ సభ్యుల నుంచి కానీ వ్యతిరేకత వస్తుందా అనే విషయం ఇంకొకరు చెప్పాలా?
ఎవరు అక్కర్లేదమ్మా. మీరు ఒక మూడో వ్యక్తి స్థానంలో నిలబడి మీ అక్కో, మీ చెల్లో, మీ తల్లో, మీ బెస్ట్ ఫ్రెండో ఈ పని చేసేటట్టయితే కనుక ఏం చెప్తారు?
మీరు యాక్సెప్ట్ చేస్తారా?
మీరేం చెప్తారు?
సార్? ఇప్పుడు నేను కరోనా టైం కంటే కొంచెం ముందు మా హస్బెండ్ కు యాక్సిడెంట్ జరిగింది సార్. తర్వాత నుంచి కరోనా స్టార్ట్ అయింది.
ఓకే,
అప్పుడు ఆ టైంలో ఉన్న కరోనా టైంలో సిచ్యువేషన్స్ టీవీలో ఇవన్నీ చాలా చూసాం సార్. అంటే చనిపోతే ఆ శవాలను తీసుకెళ్లి వాటర్ లో పడేయడము, అంటే వాళ్ళని దహన సంస్కారాలు చేయకుండా, ఇంట్లో వాళ్ళని పోయి
అవును
అవును అవును.
చూడకుండా, ఇవన్నీ చూసినప్పుడు సార్ నాకేమనిపించింది అంటే ఈ శరీరము చనిపోయిన తర్వాత దీనికి ఒక 1 రూపీ కూడా వాల్యూ లేదు కదా, కనీసం బట్టలు కూడా కడతారో లేదో తెలియదు కదా మనకైతే గిన. ఆ కరోనా టైంలో ఎంతో మంది చనిపోయారు డాక్టర్ గారు, మీకు తెలుసు కదా.
అసలు ఏమీ లాజిక్ అండి ఇది?
ఎంతో మందిని ఎలాగ పడేశారు, వాళ్ళ ఫ్యామిలీలకు కూడా చూడలేని ఫ్యామిలీలు కూడా వెళ్ళి చూడలేకపోయారు కదా.
ఓకే,
ఇట్లాంటి శరీరం కోసం నేను ఎందుకు ఇంతగా బాధపడాలి, ఈ శరీరం ఒకరోజు పోయేదే కదా అని.
అమ్మ, అక్కడ శరీరాలు పోయినాయి, కానీ శరీరాలు పోయినాయి, శరీరాలు చాలా కొట్టుకుపోయినాయి, చాలా మంది చనిపోయారు, దిక్కులేనటువంటి చావులు చాలా మంది చచ్చిపోయారు. కానీ వ్యక్తిత్వాన్ని, ఆలోచన శైలిని, కుటుంబ పరువుల్ని తాకట్టు పెట్టుకునేటటువంటి పరిస్థితి ఎవరికి రాలేదమ్మా. అది డిఫరెంట్ స్టోరీ. నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించి కన్ఫ్యూజ్ అవుతున్నావు. మీ వ్యక్తిత్వం ఇంపార్టెంట్. ఇదే శరీరాన్ని మీరు ఎప్పుడూ అమ్మేసుకుని ఉండేవచ్చు.
కాదు కళ్యాణ్ గారు, ఇప్పుడు తను తీసుకున్న నిర్ణయానికి మిగతా అన్నిటినీ ఆపాదించుకొని ఇది కరెక్టే అని తనకు తాను స్వాంతన పొందుతున్నట్లు అనిపిస్తోంది నాకు.
ఇప్పుడు మీ లోపల, అవును మేడం, ఇప్పుడు ఏమవుతుంది అంటే కనుక మీ లోపల ఒక డిఫెన్స్ మెకానిజం ఉందమ్మా. అదే ఈరోజు మాకు ఫోన్ చేయించింది. పచ్చిగా చెప్పాలి అంటే మీ లోపల ఉండేటటువంటి అంతరాత్మ, ఇన్నర్ కాన్షియస్ ఏదైతే ఉందో, సిక్స్త్ సెన్స్ అంటూ ఉంటారు కదా, అది చేసింది, మీరు చేయలేదు ఫోన్ ఇది. అతను ఎవరైతే మీ జిఎం ఉన్నాడో ఆ మహానుభావుడు, మీ ఆయన గారు, <chuckles> చాలా మందికి నమస్కారాలు పెట్టాలి అలా అయితే మీరు.
వాడికి ఒక నమస్కారం అమ్మా.
అలా కాదు, మీరు ఇప్పుడు వాడు ఎవడైతే ఉన్నాడో ఈ 2 సంవత్సరాల పాటు మీ భర్త లేనటువంటి స్థానాన్ని భర్తీ చేయటం గురించి ఎంతమందికో చేపలకు ఎరేసినట్టుగా ఎరేసాడు.
చాలామందికి ఎరేసాడు. కానీ ఈ ఎరలో పడేటటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే కనుక ఏ స్త్రీ కూడా కావాలని చెప్పి తన యొక్క శరీరాన్ని వెళ్ళి అక్కడ తాకట్టు పెట్టదమ్మా. మీలాంటి డెస్పరేట్గా దిక్కుతోచనటువంటి పొజిషన్లో డిప్రెషన్లో ఉండి ముందు నుయ్యి వెనకాతలు గొయ్యి ఉండేటటువంటి మీలాంటి స్త్రీలు పడేటటువంటి ఎర, మీలాంటి వాళ్ళు పడేటటువంటి దాంట్లోనే అతను ఒక వల పన్నుకుని అక్కడ కూర్చున్నాడు. నువ్వు వెళ్ళి అందులో పడ్డావు. కాబట్టి నిన్నేం చేశాడంటే రోడ్ బ్లాక్ చేశాడు, శాండ్విచ్ చేశాడు. నువ్వు కాకపోతే వేరే అమ్మాయి వస్తుంది, ఈ అమ్మాయి కాకపోతే వేరే అమ్మాయి వస్తుంది. అంటే ఏంటి, మిమ్మల్ని సైకలాజికల్గా ఎలా మారుస్తున్నాడంటే కనుక శరీరం అప్పచెప్పేటటువంటి వాళ్ళలో లిస్ట్లో నువ్వు ఒక్కదానివే లేవు, చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ చేయగా నువ్వు తప్పు చేయటంలో తప్పు లేదు, నీ కుటుంబాన్ని నువ్వు చేస్తున్నావు అనేటటువంటిది ఒక గిల్ట్ ఫీలింగ్ నీలో రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేశాడు. సో అందులో నువ్వు పడ్డావు. ఇక్కడ ఇలాంటి మగాళ్ళు లేకుండా ఉండేటటువంటి ప్రపంచాన్ని నువ్వు ఊహించుకోవటం కష్టం. కానీ అట్లీస్ట్ నీ సెన్సిబిలిటీ ఉపయోగించు. ఈ 60,000 వస్తున్నాయి, ఫైనాన్షియల్గా నా కుటుంబం సేఫ్ గార్డ్ అవుతుంది, పిల్లల ఫీజులు కడతాను, భర్తను చూసుకోగలను అనేటటువంటిది ఒక పరిధి. ఇది కాపాడుకున్న తర్వాత ఇంకా జీవితంలో విలువైనటువంటి ఇంకో పెద్ద అంశం ఏదన్నా పోతుందా అనేటటువంటి ఆలోచనతో ఒక్క అడుగు ముందుకేసి ఆలోచించమని చెప్తున్నాను, నేను విన్నపించుకుంటున్నాను.
వీణా, మీరు తీసేసుకున్న నిర్ణయానికి రకరకాల కారణాలని ఆపాదించుకుంటున్నారు వీణా.
మేడం నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను మేడం, నా స్థానంలో వేరే స్త్రీ ఉంటే కింద మేడం ఎప్పుడో ఒక 3 years ముందుగానే ఆయనను వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి తన సుఖం తను చూసుకొని వెళ్ళిపోతుంది మేడం. నేనైతే త్యాగం చేసి నా భర్తను కాపాడుకోవాలి, నా బిడ్డలు చదివించుకోవాలని నేను చేస్తున్నాను మేడం.
మరి మీరు ఏ స్త్రీ గురించి
నాకు ఎన్నో అప్పులు బాధలు ఉన్నాయి మేడం.
మరి మీరు ఏ కేటగిరీలో ఉన్నారండి?
ఇవన్నీ ఎవరు తీర్చగలరు మేడం? ఎవరు తీరుస్తారు మేడం? అందరు చెప్తారు మేడం, మంచికే చెప్తారు మేడం. మేడం నేను మిమ్మల్ని తప్పుగా నేను చెప్పడం లేదు మేడం. వేరే వాళ్ళు కూడా ఎవరైనా కూడా నాకు ఇలాగే చెప్తారు మేడం. కానీ వాళ్ళు ఎవరు నా సమస్యలు తీర్చలేరు కదా మేడం.
ఎవరు తీర్చలేదమ్మా?
నాకు
అమ్మా
ఎవరి
ఎవ్రీ మంత్ నాకు
ఇప్పుడు
సమస్యను ఎవరు తీరుస్తారు?
60,000 శాలరీ నా లైఫ్ లాంగ్ ఎవరు చెయ్యరు కదా మేడం. మీరే ఆలోచించండి మేడం.
అమ్మ నువ్వు ఏ స్త్రీ గురించి మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు వీణా. నువ్వు ఏ XYZ స్త్రీ గురించి మాట్లాడుతున్నావు నాకు అర్థం కాలేదు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఉండే ఏ స్త్రీ అయినా కూడా ఆ కుటుంబం నో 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 నో
సార్ చాలా మంది స్త్రీలు ఉన్నారు సార్ ఈ లోకంలో, చాలా మంది ఉన్నారు సార్. అయితే వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు సార్, ఇరుక్కుపోయినారు సార్. వాళ్ళు ఫ్యామిలీలో సొసైటీలో ఇరుక్కుపోయి ఏం చేయాలో తెలియక బాధపడుతున్నారు సార్.
అమ్మ బయట
వాళ్ళు ఇలాంటి షోలలో చెప్పుకోలేరు సార్. నేను ధైర్యం చేసి ముందుకు వచ్చినాను సార్, ఎందుకంటే నాకు మీ సలహా కావాలని వచ్చాను సార్.
ఎస్ ఎస్ అమ్మ వీణా, మేము ఒక్క నిమిషం నాన్న
నిర్ణయం తీసుకొని వచ్చాను సార్. నిజంగా నాది తప్పు అని నాకు అనిపించటం లేదు సార్.
నాన్న నాన్న నీ మీద మేము కోప్పడట్లేదు, నీ మీద మేమే కక్ష తీర్చుకోవట్లేదు. నువ్వంటే మాకు ఇప్పటికీ కూడా బాధగా ఉంది. నువ్వు అనుభవించేటటువంటి పరిస్థితుల మీద మాకు సానుభూతిగా ఉంది. నువ్వు ఎక్కడ వెళ్ళి ఆ తప్పు చేసేస్తావు అనేటటువంటి భయంతో ఈరోజు మేము ఇలా ఇమోషనల్గా మాట్లాడుతున్నాం. నీ కనువిప్పు కలగటం గురించి, నీ ఆలోచన శైలిని తట్టి లేపటం గురించి మాట్లాడేటటువంటి ప్రయత్నమే కానీ నీ మీద మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. నువ్వు మాకు చెప్పినందుకు thank you. ఎందుకంటే కనుక ఈరోజు నిన్ను కాదు మీ మొత్తం కుటుంబాన్ని కాపాడేటటువంటి పెద్ద బాధ్యత మేము తీసుకున్నందుకు మేము ఆనందపడుతున్నాం ఈరోజు. అట్లీస్ట్ ఇక్కడితో నిన్ను కాపాడి నీ కుటుంబాన్ని కాపాడితే కనుక అదే మాకు హ్యాపీనెస్ అమ్మా.
అవును.
అమ్మా ఒకటి, ఈరోజు నన్నెవరు కాపాడతారు, నన్నెవరు కాపాడతారు అంటే కనుక నీకు ఉండేటటువంటి స్థానంలో నిన్ను ఎవరు కాపాడరమ్మా, నిన్ను నువ్వే కాపాడుకోవాలి. నీ క్వాలిఫికేషన్ ఉంది, నీకు ఎలిజిబిలిటీ ఉంది, నీ క్వాలిఫికేషన్ చూసి ఆ జిఎం గాడు కళ్ళు బైర్లు గమ్మి నీ 40,000 కాస్త 60,000 చేశాడు. ఏ ఇంకో చోట రాదా 40,000 జీతంతో నీకు? ఎన్ని ప్రయత్నాలు చేసావు ఈ 2 సంవత్సరాలతో? ఎన్ని అప్లికేషన్స్ పెట్టావు? ఎన్ని ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యావు?
సార్ చాలా ప్రయత్నాలు చేశాను సార్. ఎక్కడ కూడా సార్ 20,000 10,000 కంటే ఎక్కువ ఇవ్వమంటున్నారు సార్.
నో అమ్మా, అమ్మా 10,000 నో నో అమ్మా, నో తల్లి నో, 10,000.
ప్రామిస్ గా నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను సార్, సక్సెస్ అవ్వలేదు సార్. ఇది నా భర్త ఉద్యోగం సార్, దీన్ని నేను ఎలా వదులుకోగలను చెప్పండి సార్.
నువ్వు 40,000 ఫిగర్ చూసి చూసి ఒకేసారి 60,000 చూసేటప్పటికి నీ కళ్ళు బయర్లు గమని నువ్వు ఏదో ఒక కొత్త ప్రపంచాన్ని చూడటం మొదలుపెట్టావు. ఇదేంటి ఒక లాటరీ టికెట్, ఒక బోనస్ తగిలినట్టుగా నువ్వు ఫీల్ అవుతున్నావు. కాబట్టి నీకు 60 నేను నీకు నానా నీకు
సార్ లేదు సార్, మీరు మా ఇంటికి వచ్చి సార్ నా భర్త మంచంలో ఉన్న నా భర్తను, నా బిడ్డలను, మీరు నా ఫ్యామిలీని, నా ఇల్లుని చూస్తే మీరు అంటారు సార్, వీణా మీరు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని మీరు అంటారు సార్.
నో నోనమ్మా, పీక
నా పరిస్థితి అంత ఘోరంగా ఉంది సార్, బాడగ కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాను సార్ నేను.
నా పీక మీద కత్తి పెట్టినా నేను చెప్పనమ్మా అది కరెక్ట్ డెసిషన్ అని చెప్పి. నా పీక మీద కత్తి పెట్టినా కూడా నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని చెప్పట్లేదు. ఎందుకంటే దుర్భర పరిస్థితి నీకుంది, నేను అది కాదనట్లేదు. అది నీ బాధ మాకు లేదు కాబట్టి ఈ స్థానంలో కూర్చుని మేము బిగ్గరగా గట్టిగా మాట్లాడుతున్నాం. నువ్వు చూసేటటువంటి వాళ్ళు చాలామంది అనుకోవచ్చు. But at the end of the day
sir మరి నాలాంటి వాళ్ళకి ఎలాగ పరిష్కారాలు అంటే ఏమి ఉండవా సార్?
అమ్మ నీకు పరిష్కారం లేదు అని కాదమ్మా, నేను చెప్పేది ఒక 2 నిమిషాలు విను. నీ ఫిక్స్డ్ ఐడియాతో నువ్వు మాట్లాడేటట్టయితే కనుక నీ మాటలోనే ఇంకా కొట్టుకుపోతూ ఉంటావు. నువ్వు చాలా ఫిక్స్ అయిపోయావు, అందులోకి ఏదో విధంగా దూరిపోవాలి. నెక్స్ట్ మంత్ 60,000 శాలరీ తీసేసుకుని అప్పులు వాళ్ళని అందరికీ కట్టేసి వాళ్ళని దూరం పెట్టేసేయాలి అనేటటువంటి ఫిక్స్డ్ ఐడియాతో మాట్లాడితే ఇంకా నువ్వు ఎంతమందిని నా ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా నీ యొక్క ఆలోచన శైలితో కన్విన్స్ చేసేస్తావు.
అసలు ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు అప్పుడు.
నువ్వు కన్విన్స్ చేసేది మమ్మల్ని కాదు, నీ మనస్సాక్షిని కన్విన్స్ చేసుకో. నేను మళ్ళీ చెప్తున్నాను, అది రేపొద్దున నీ పిల్లలతో సహా నీ భర్తతో సహా ఎంతో కాలం కూడా ఈ గిల్ట్లో నువ్వు ఇది సీక్రెట్ కింద దాయలేవమ్మా. ఏదో రోజు నీ మనసు విప్పి మాట్లాడుతావు, ఇంకోళ్ళ ద్వారానో ఇంకో విధంగానో వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏంటి అనేటటువంటిది ఆ మెట్టెక్కి కూడా ఆలోచించుకో.
కానీ సార్
ఎస్,
నేనేమనుకుంటున్నాను సార్, ఇలాంటి పరిస్థితి ఒకరోజు ఒకవేళ వస్తే గిన వాళ్ళు నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటారు సార్.
నో నో నో, అర్థం చేసుకోరమ్మా.
నా కుటుంబం కోసము, మా కోసము, మా తల్లి నా
ఎవరు ఒప్పుకుంటారమ్మా? అమ్మా నువ్వు ఒళ్ళు, అమ్మ ఇల్లు ఒళ్ళు శరీరాన్ని అంతా అమ్ముకుని మమ్మల్ని కాపాడినందుకు నువ్వు దేవతమ్మ అని చెప్పి నీ కాళ్ళ మీద పడి పూజిస్తారనుకున్నావు మహాతల్లి నిన్ను? ఏం మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు?
సార్ వాళ్ళు ఒకవేళ సరే సార్ మీరు అన్నట్టు వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు సార్, నా హృదయానికి తెలుసు సార్, నేను నా కుటుంబం కోసం నేను ఒక త్యాగం
వాళ్ళ కోసం త్యాగం చేస్తారా మీనా?
భగవంతుడా.
చేసినాను అనేసి నా సెల్ఫ్ నేను
అమ్మ వీణ, ఒకటి నీ బాధ నాకు పూర్తిగా అర్థమైంది. నీకు ఉండేటటువంటి ఈ ఏ విధంగా ఎంత బాధని ఎంత శోకాన్ని నువ్వు అనుభవిస్తే కనుక ఈరోజు ఇక్కడి వరకు దిగజారిపోయి నువ్వు మాట్లాడుతున్నావు అన్నది మాకు అర్థమవుతుంది. కానీ ఒక్కసారి నా మాట విను. ఈరోజు నువ్వేమంటున్నావు, జాబులు వస్తున్నాయండి కానీ ఏదో ఆ 10,000 20,000కు వస్తున్నాయి, ఆ 10,000 20,000తో నేను ఎలా అండి సర్దుకుపోను అనేటటువంటి మాట నువ్వు అంటున్నావు. కానీ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ 20,000 ఈరోజు మాకు 20 లక్షల్లా కనిపిస్తుందమ్మా నీ 60,000 కంటే.
నీ 60,000 కంటే కనుక ఆ 20,000 నీ వ్యక్తిత్వాన్ని, నీ జీవితాన్ని, నీ ప్రపంచాన్ని, నీ లోకాన్ని కాపాడేటటువంటి 20,000. ఆ 20,000 అలా కాపాడుకుంటూ పోతే, ఆ ఎక్స్పీరియన్స్ ఉపయోగించుకుంటే కనుక ఒక 6 నెలల తర్వాత వేరే చోట అప్లై చేస్తే 30,000 వస్తుందమ్మా. మేము ప్రపంచాన్ని చూసామమ్మా.
ఒకేసారి వేలకు వేలు వచ్చేవి వీణా.
30,000ని కాపాడుకుంటూ ఒక 2-3 కోర్సులు చేసుకుంటూ నీ కరికులం వైటని కొద్ది బిల్డప్ చేసుకుంటే 40,000 వస్తాయమ్మా. తర్వాత 60,000 వస్తాయమ్మా.
సార్.
ఒక 2 సంవత్సరాల్లో 1,00,000 వస్తుందమ్మా. ఇది ప్రపంచం.
మనకు వచ్చే 20,000 10,000తోనే మీరు అంటున్నారు కదా సార్ పెరుగుతాయని. మరి నా భర్త కాళ్ళు రావాలి, ఆయన కాళ్ళు నేను ఆపరేషన్లు సర్జరీలు చేయించాలంటే లక్షల్లో తీసుకుంటారు సార్. హాస్పిటల్లో ఖర్చులన్నీ మీకు తెలుసు సార్ ఎలా ఉంటాయి అనేసి. మరి నేను ఆ వేళ్లతో నా ఇల్లు గడుపుకోవాలి, ఆయనకు ట్రీట్మెంట్ నేను ఎలాగ ఇప్పించగలను సార్? ఆయన నేను నడిపించాలి సార్, ఆయన నడవాలి సార్. ఎందుకంటే ఆయన నా భర్త కాబట్టి ఆయన కోసం, ఆయన మా కోసం ఎంతో చేశారు. నేను ఇప్పుడు ఆయన కోసం ఏమో చేయాలి సార్. అదే సార్, నన్ను ఒకవేళ మీరు చెడ్డదాన్ని మీరు అన్నా పర్లేదు, సొసైటీ అన్నా కూడా పర్వాలేదు సార్.
అమ్మ నాకు ఫైనాన్షియల్ నేను అనట్లేదమ్మా, నువ్వు చెడ్డదనం అని అనట్లేదు, నువ్వు అమాయకురాలు, ఇది పిచ్చితనం అని ఇందాకటి నుంచి అందుకే అంటున్నాను. నిన్ను బ్యాడ్ అనట్లేదు, మ్యాడ్ అంటున్నాను. నీకు తెలియట్లే నువ్వు చేసేటటువంటి నీ ఆలోచన తెలియదు. ఒకటమ్మా, ఫైనాన్షియల్ డిమాండ్ బట్టి దిగజారిపోయేటటువంటి దుస్థితికి మన సమాజం ఇంకా పోలేదమ్మా. క్యాన్సర్ ఉందనో, కుంటితనం ఉందనో, అవిటితనం ఉందో అని చెప్పి స్త్రీలు వాళ్ళ యొక్క శరీరాన్ని అమ్ముకోవటం మొదలు పెడితే కనుక మన భూమాత మనల్ని క్షమించదమ్మా. దయచేసి కాసేపు కూల్గా ఉండి ఆలోచించడానికి ట్రై చేయి. నీ యొక్క హస్బెండ్కి బహుశా అతని అవిటితనానికి మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి అంటే మనం ఏదన్నా ఒక స్క్రోల్ ద్వారానో లేదంటే ఒక ఫోన్ నెంబర్ డిస్ప్లే చేసో ఎవరన్నా కాంట్రిబ్యూటర్స్ ఉంటే కనుక, ఎవరన్నా పెద్ద మనసుతో ఉండే దాతలు ఉంటే కనుక వాళ్ళందరి ద్వారా మనం కాంట్రిబ్యూషన్ తీసుకొచ్చి మీకు హెల్ప్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దానికి వేరే దారులు ఉన్నాయి.
సార్ ఇదంతా నిజంగా అవుతుందంటారా సార్? అంటే క్రౌడ్ ఫండింగ్ ఇవన్నీ నేను కరోనా టైంలో అప్పుడంతా నేను వింటున్నాను సార్. కానీ నిజంగా అలాగ హెల్ప్ చేసే వాళ్ళు వస్తారా ముందుకు సార్?
లేదు, డెఫినెట్గా ఉందమ్మా. ప్రయత్నానికి మించినటువంటిది ఏమీ లేదమ్మా. నీ స్టెప్, నువ్వు తీసుకుపోయేటటువంటి స్టెప్ ముందు పోలిస్తే కనుక ఈ ప్రయత్నాలన్నీ చాలా చిన్న స్టెప్సే. ఇవన్నీ
అయితే వీణా, ప్రతిదీ ఇలా చిటికేస్తే అయిపోదు, దానికి మన ప్రయత్నం ఉండాలి.
కొద్దిగా పేషెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి, ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోనటువంటి పరిస్థితిలో ఉండాలి, మానసికంగా కుదురుగా ఉండటం అన్నది ప్రధానమైనటువంటి అంశం అమ్మా.
ఎస్,
ఎందుకంటే ఒక సింపుల్ లాజిక్ చెప్తానమ్మా నీకు. ఆ లాజిక్ చెప్పి నిన్ను ఆలోచించుకోమని చెప్పి నిన్ను వదిలేస్తాను. ఇందాక నువ్వు అన్నావు రేపో మాపో నా కుటుంబానికి తెలిస్తే కనుక నన్ను క్షమించి వదిలేస్తారని చెప్పి, అప్పుడు చెప్పేది ఎందుకు, ఇప్పుడు చెప్పు.
ఒకసారి మీ హస్బెండ్కి చెప్పి చూడండి.
అతని పక్కన కూర్చుని ఏమండి ఇలా చేద్దామండి అని అనుకుంటున్నానని ఒక్క మాట చెప్పు.
సార్ అలా చెప్పలేను సార్. నేను మీతో అయితే అన్నాను కానీ సార్ ఆయనతో చెప్పే ధైర్యం, ఆయన కళ్ళల్లోకి చూసి చెప్పే ధైర్యం నాకైతే లేదు సార్.
చెప్పలేరు కాబట్టి తప్పు చేస్తున్నారమ్మా, చెప్పలేరు కాబట్టి తప్పు చేస్తున్నారు. నో నో, అది ధైర్యం లేకపోవటం కాదు, మీరు తప్పు చేస్తున్నారు కాబట్టి మీరు చెప్పలేకపోతున్నారు మేడం.
అది నా వేలో రైట్ కావచ్చు, కానీ మా హస్బెండ్ వేలో అది తప్పని ఆయన అనుకోవచ్చు కదా సార్.
ఆ తప్పని అనుకున్నప్పుడు that story ends there, full stop పెట్టండి. ఎందుకంటే ఇది కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం. కేవలం వీణ 6 నూరైనా 106 అయినా ఏదో విధంగా డబ్బులు తెచ్చేయమని చెప్పి ఎవరు మాట్లాడట్లేదు ఈ రోజు ఇక్కడ. డబ్బులు ఎంత అవసరమో దానికంటే 100 రెట్లు పరువు అనేటటువంటిది అవసరం అని భావించే కుటుంబం నీది, అది మర్చిపోవద్దు.
సార్. అందుకే సార్ నేను కాల్ చేసింది.
Go for a salary. నేను ఇందాక చెప్పినటువంటి ప్రిన్సిపల్, తక్కువ శాలరీ అన్న స్టార్ట్ చేయండి అమ్మా. కోర్సెస్ డెవలప్ చేసుకోండి, కరికులం బయట బిల్డ్ చేసుకోండి, మళ్ళీ రీఅప్లై చేసుకోండి. విపరీతంగా పెరిగిందమ్మా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్, భయంకరంగా పెరిగింది. గవర్నమెంట్ జాబ్స్ వస్తున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ బాగా పెరిగినాయి.
అవును, ప్రైవేట్ సెక్టర్ అయితే మాత్రం చాలా.
పోస్ట్ కోవిడ్ అంతా నాశనం అయిపోద్ది అనుకున్నారు ప్రపంచం అంతా, ఆపర్చునిటీస్ పెరిగినాయి, నిరుద్యోగం అనేది తగ్గింది ప్రైవేట్గా. కానీ ఎటొచ్చి ఏంటంటే స్టార్ట్లో గోస్లో. ఒకేసారి నాకు అప్పులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ₹1,00,000 జీతం కావాలి అంటే అవ్వదు. 20,000 సంపాదించండి, కొద్దిగా అప్పులు తీర్చండి. 30,000 సంపాదించండి, అక్కడ అప్పులు తీర్చండి. ఏమైనా ప్రైవేట్ అప్పులు ఉంటే కనుక ఈ ఈ ఈ పే స్లిప్స్తో వెళ్ళి ఏదైనా ఒక బ్యాంక్ లోన్ తీసుకుని ఆ బ్యాంక్ లోన్ ద్వారా ఫస్ట్ ఈ ప్రైవేట్ లోన్స్ ఇష్టానుసారం వడ్డీలు వసూలు చేసి ఈ ప్రైవేట్ లోన్స్ క్లియర్ చేసుకోండి. ఈ విధంగా ఆలోచించండి. లేదంటే నా దగ్గరకు రండి, వచ్చి ఒకసారి కూర్చోండి, మనం మాట్లాడుకుందాం.
ఎస్, ఎగ్జాక్ట్లీ. హైదరాబాద్ ఒకసారి రండి వీణా, మీరు ఒకసారి డాక్టర్ గారితో కూర్చుందరు కానీ డాక్టర్ గారు మాట్లాడతారు మీతో పర్సనల్గా.
అదే అలాగే మేడం. అదే మేడం. దీని గురించి ఏం చేయాలో తెలియకనే నేను మేడం మీ దగ్గరికి నేను కాల్ మీకు మెయిల్ పంపించినాను మేడం.
చూసారా? వెరీ గుడ్.
అంటే ఇట్లా ఏదైనా సలహా నాకు ఇస్తారేమో అనే ఉద్దేశంతోనే పెట్టాను మేడం.
గుడ్ లక్ అమ్మా. ఆలోచించుకుని ఒకసారి వచ్చి డైరెక్ట్ కలమ్మ. ఈ లోపల జయ గారు క్రౌడ్ ఫండింగ్ గురించి కూడా మేనేజ్మెంట్తో మాట్లాడి ఆలోచిస్తారు. మీ నంబర్ ఏదైతే స్క్రోల్ చేయాలో చూద్దాము.
ఏ విధంగా సహాయం చేయగలమో చూద్దాము.
ఆ ప్రయత్నం కూడా ఖచ్చితంగా మా సైడ్ నుంచి ఉంటుంది.
సార్ మీరు మాకు సహాయం చేస్తానంటే తప్పకుండా నేను మిమ్మల్ని వచ్చి కలుస్తాను సార్.
తప్పకుండా రండి అమ్మా, రండి, వచ్చి మాట్లాడండి.
సూపర్ సూపర్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంకా ఇంకా మంచి అవగాహన అనేటటువంటిది వస్తుంది డైరెక్ట్ కలిసినప్పుడు.
Thanks doctor గారు, మేడం మీకు కూడా మేడం.
యా యా ఓకే, నమస్తే అమ్మ, నమస్తే అమ్మా, thank you, all the best అమ్మా.
okay అమ్మా, thank you so much Veena. నమస్తే.
God bless you, take care అమ్మా. నమస్తే అమ్మా.
Andamaina Jeevitham సమర్పిస్తున్న వారు 49. 49 అంటే సంతోషం, 49 అంటే సంతానం.